పెట్టడం అంతకు తప్పించి మిగతాదంతా కూడా కేవలం భ్రమ కల్పించడం మాత్రమే.
అంతేనా? హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకటి చంద్రబాబుని గద్దెనెక్కించడం ఆయన వ్యూహం, రెండోది ఆయన అసెంబ్లీలో అడుగుపెట్టడం ఆయన వ్యూహం.
హ్మ్. హ్మ్.
ఇందుకోసం తన క్యాడర్ మనోభావాల్ని త్యాగం చేస్తున్నారు, కాపు సామాజిక వర్గం మనోభావాల్ని ఆయన త్యాగం చేస్తున్నారు.
హ్మ్.
అంతకుమించి ఇందులో మరి ఏ వ్యూహం లేదు. వ్యూహం ఏంటంటే jagan గద్దె దించడం వ్యూహం, jagan గద్దెనెక్కనివ్వకుండా ఉండటం రెండు వేల పద్నాలుగులో వ్యూహం, రెండు వేల పంతొమ్మిదిలో వ్యూహం, రెండు వేల ఇరవై నాలుగులో ఆయన గద్దె దించడం వ్యూహం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన వ్యూహం ఏంటంటే jagan అనేటువంటి వ్యక్తి, jagan చుట్టూనే ఆయన వ్యూహం ఉంటుంది తప్పించి ఆయన గురించి ఆయనకు వ్యూహం ఉండదు, ఆయన నమ్ముకున్న వాళ్ళ గురించి ఆయనకు వ్యూహం ఉండదు, ఆయనకి సంబంధించినటువంటి సామాజిక వర్గం గురించి ఆయనకు వ్యూహం ఉండదు.
హ్మ్. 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 హ్మ్.
తనను నమ్మిన వాళ్ళని తీసుకెళ్ళి వాళ్ళ శత్రువులకి అప్పచెప్పి తన కావాల్సింది నెరవేర్చుకునేటటువంటి ప్రయత్నం తప్పించి మరి ఏమీ లేదు అక్కడ.
హ్మ్. హ్మ్. లోకల్ బాడీ ఎన్నికల్లోనూ నామినేటెడ్ పదవుల్లో కూడా రేపొద్దున ఖచ్చితంగా మూడో వంతు జనసేన తీసుకుంటది. అందరికీ కష్టపడిన ప్రతి ఒక్కరికి పదవులు వస్తాయని ఆయన ఒక భరోసా కల్పించారంట. ఏంటి దాని ఉద్దేశం ఆయన?
అంటే బేసిక్గా ఒకటి జ ఇక్కడ కాపుల్ని ఒక యునైట్ చేయడం కోసం ప్రొవోక్ చేసింది ఈయనే, తెలగ ఒంటరి అందరూ రండి మీరందరూ అనేసి అన్నప్పుడు సహజంగా వాళ్ళందరూ ఓకే, ఇంతకాలం మనం లాస్ట్ ట్రిప్ కూడా చూసి
హ్మ్. అవును. అందరం కలిసి రండి. హ్మ్. పెద్దన్న పాత్ర పోషించండి. హ్మ్.